భారత క్రికెట్ జట్టుకు ప్రస్తుతం అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లు లేకపోయినా దేశవాళీ ప్రతిష్టాత్మకమైన దులీప్ ట్రోఫీలో దాదాపు టీమిండియా క్రికెటర్లందరూ ఆడుతున్నారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా మినహా మిగతా టీం అంతా దులీప్ ట్రోఫీ బరిలోకి దిగుతున్నారు. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి కూడా బంగ్లాదేశ్లో ప్రారంభం కానున్న రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ కోసం టీమిండియాను సిద్ధం చేస్తోంది బీసీసీఐ. అయితే అందరికీ డొమెస్టిక్ క్రికెట్ ఆడాలని ఆదేశించింది. అలాగే గాయంతో ఉన్న టీమిండియాకు దూరమయ్యి ఆ దూరమైన ఆటగాళ్ళు కోలుకున్న తర్వాత కూడా ఆడాలి అని చెప్పేసి చెప్పింది. ఇక ఈ క్రమంలో మ్యాచ్ విన్నర్ షమి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడులో అద్భుతమైన ప్రదర్శన కనబరిచిన షమి ఆ వరల్డ్ కప్ టోర్నీ తర్వాత గాయంతో టీమిండియాకు దూరమయ్యాడు కదా. ఇన్ని రోజులు గాయం నుంచి కోలుకుని ఈ మధ్య ప్రాక్టీస్ ప్రారంభించిన షమి తిరిగి టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. వచ్చే నెల నుంచి టీమిండియాకు తీరిక లేని మ్యాచ్లు ఉన్న కారణంగా ఇలాంటి టైంలో షమి తిరిగి గ్రౌండ్లోకి దిగుతుండడం టీమిండియాకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. టెస్టుల్లో ఒకవైపు బుమ్రా, మరొక వైపు షమి బౌలింగ్ చేస్తూ వారిద్దరికి తోడుగా సిరాజ్ చెలరేగితే టీమిండియా బౌలింగ్ అటాక్ను ఎదుర్కోవడం ఎటువంటి ప్రత్యర్థికైనా వణుకనే చెప్పాలి. కానీ టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చే ముందు బీసీసీఐ దేశవాళీ క్రికెట్లో ఆడాలని షమీకు ఆదేశం ఇచ్చింది. అలాగే షమి కూడా అదే నిర్ణయాన్ని తీసుకున్నాడు. రానున్న రంజీ ట్రోఫీ సీజన్లో తన రాష్ట్ర జట్టు బెంగాల్ తరఫున బరిలోకి దిగనున్నాడు షమి. నిజానికి షమి బంగ్లాదేశ్లో జరిగే టెస్ట్ సిరీస్తోనే టీమిండియాలోకి ఎంట్రీ ఇస్తాడని అందరూ భావించారు. కానీ అక్టోబర్ పదహారు నుంచి న్యూజిలాండ్తో ప్రారంభం కానున్న మూడు టెస్టుల సిరీస్తో షమి టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇవ్వతున్నట్టు సమాచారం అన్నమాట.